రాష్ట్ర ప్రభుత్వం మైక్రోసాఫ్ట్ భాగస్వామ్యంతో AI సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ప్రారంభించారు. 11 లక్షల చదరపు అడుగుల్లో నిర్మించిన అత్యాధునిక కార్యాలయంలో మరో 5,000 మందిని నియమించుకోనున్నట్లు సంస్థ ప్రకటించింది. మైక్రోసాఫ్ట్తో ఒప్పందం రాష్ట్రంలో అంకుర వ్యవస్థ బలోపేతంతో పాటు యువత అభ్యున్నతికి ఉపకరిస్తుందని సీఎం రేవంత్ వెల్లడించారు.
హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ప్రయాణం 25 ఏళ్లకు చేరిన సందర్భంగా కొత్త క్యాంపస్ను అందుబాటులోకి తెచ్చింది. గచ్చిబౌలిలో 11 లక్షల చదరపు అడుగులలో అత్యాధునిక కొత్త భవనాన్ని నిర్మించింది. ఇందులో 2,500 మంది పనిచేయనుండగా మరో 4,800 మందిని నియమించుకోనున్నట్లు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. మైక్రోసాఫ్ట్కు దేశవ్యాప్తంగా 20,000 మందికి పైగా ఉద్యోగులుండగా దాదాపు 10,000 మంది హైదరాబాద్లోనే పనిచేస్తున్నారు. కొత్త క్యాంపస్ను IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రభుత్వ భాగస్వామ్యంతో అడ్వాంటేజ్ తెలంగాణ కింద రాష్ట్రంలోని 1,20,000 మందికి ఏఐ శిక్షణ ఇచ్చేందుకు మైక్రోసాఫ్ట్ ముందుకొచ్చింది. తొలి కార్యక్రమంలో 500 ప్రభుత్వ పాఠశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పరిచయం చేసేలా ఏఐ ఫౌండేషన్స్ అకాడమీని ప్రారంభించి దాదాపు 50,000 మంది విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చనుంది. రెండో కార్యక్రమంలో తెలంగాణ అంతటా 20,000 మంది పరిశ్రమ నిపుణులకు ఏఐ నైపుణ్యాలను పెంపొందించనుంది. మూడో కార్యక్రమంలో డిజిటల్ ఉత్పాదకత, జనరేటివ్ ఏఐ, సైబర్ సెక్యూరిటీ వంటి కీలక రంగాల్లోని 50,000 మంది ప్రభుత్వ అధికారులకు శిక్షణ అందించనుంది. తెలంగాణ ప్రభుత్వం భాగస్వామ్య పక్షాలతో కలిసి మైక్రోసాఫ్ట్ ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేయనుంది. హైదరాబాద్ను దేశంలోనే ఏఐ హబ్గా మార్చేందుకు అనుగుణంగా కార్యాచరణ చేపడుతున్నామని Microsoft IDC managing director Rajiv Kumar అన్నారు.
As we look to the future, IDC is committed to playing a pivotal role in making Telangana a leader in AI and digital innovation. Our focus on AI research, development and redeployment aligns with government's vision of leveraging technology for societal economic progress. We are delighted to also bring a world-class AI infrastructure to this region. We are, as I said before, this will be one of the largest with 6 data centers in this region itself, Hyderabad region, which is one of the largest in the country. I hope we are not going to stop at building 4, but we'll do building 5 soon in this regime. So,
భవిష్యత్తు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్, మైక్రోసాఫ్ట్ కలిసి పెరిగాయన్న సీఎం కొత్త క్యాంపస్ను ప్రారంభించడం గర్వకారణమన్నారు. ప్రపంచం హైదరాబాద్ను టెక్నాలజీ పవర్ హౌస్, ఆవిష్కరణల కేంద్రంగా చూస్తోందన్న రేవంత్ రెడ్డి మైక్రోసాఫ్ట్ వంటి భాగస్వాములతో భవిష్యత్తు మరింత ప్రకాశవంతంగా ఉంటుందన్నారు. ఆవిష్కరణల పట్ల మైక్రోసాఫ్ట్ నిబద్ధత తెలంగాణ రైజింగ్ విజన్కు తోడ్పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
I'm happy to share that this new facility and expansion by Microsoft will generate thousands of high-value jobs, empowering our youth.
AI is the future. Microsoft and State Government of Telangana are now partners to launch Advantage Telangana, which includes AI Foundations Academy. With this partnership, Telangana and Microsoft will introduce AI education to 500 government schools and also use AI for governance and public services. This investment will also strengthen our startup ecosystem and give access to mentorship, AI tools, and global network. I say with pride that Microsoft will establish an AI Center of Excellence in collaboration with my government. This center will develop cloud-based AI infrastructure, including an AI knowledge hub. I thank the leadership team of Microsoft for their continued trust in Telangana. Together, we will script a great success story.
భవిష్యత్తు గ్లోబల్ టెక్నాలజీ హైదరాబాద్లోనే రూపుదిద్దుకుంటుందని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ధీమా వ్యక్తం చేశారు. ప్రపంచ డీప్ టెక్ వాల్యూ చైన్లో హైదరాబాద్ ఉండేలా గ్లోబల్ కేపబుల్ సెంటర్లతో పాటు గ్లోబల్ వాల్యూ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమైన తొలి గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు లక్ష్యంలో మైక్రోసాఫ్ట్ ప్రధాన భూమిక పోషిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
52 global renowned R&D institutions and 30 plus universities and 6 centers of excellence and a workforce of about 6 million. Hyderabad definitely is a truly a global city. It is ranked number 1 in safety and quality of life. I would like to say Hyderabad is not a just city of today. With our honorable chief ministers and our government vision, it will be the city for the future. It will be the city for driving investments. It will be a city for the innovation. And ultimately, it will be the city for the accelerated growth. We are proud to announce the government of Telangana is investing about 15 billion to drive Telangana 2.0 growth story. Be it through regional ring road, metro rail expansion, the future city, AI city, Young India Skills University, and the Musi in our regeneration, which is a pet project of our Chief Minister. EV adoption, data factories, and the new deep tech centers of excellence like quantum, AI, bioinformatics, and the legal tech.
We are just looking, this vision is not just about the growth today, it's about building a sustainable future for generations to come.
భవిష్యత్తులో ఏఐ వృద్ధికి మద్దతుగా 15,000 కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. హైదరాబాద్ను ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద డేటా హబ్లలో ఒకటిగా మారుస్తుందని తెలిపింది. ఆయా కార్యక్రమాలకు సంబంధించిన అవగాహన ఒప్పందంపై మైక్రోసాఫ్ట్ ప్రతినిధులు, రాష్ట్ర IT, communication విభాగం మధ్య సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో ఒప్పందం జరిగింది. మరోవైపు హైదరాబాద్లో ఏఐ కేంద్రం ఏర్పాటుకు టీ హబ్లో రేవంత్ సమక్షంలో గూగుల్ అవగాహన ఒప్పందం చేసుకుంది. కృత్రిమ మేధ, అంకుర పరిశ్రమలకు తోడ్పాటునందించడంతో పాటు వ్యవసాయం, విద్య, రవాణా రంగంలోనూ ప్రభుత్వానికి సహకారం అందించనుంది.